స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డబ్బు ఎంత ఉంది? స్విస్ నేషనల్ బ్యాంకు తాజా గణాంకాల ప్రకారం స్విట్జర్లాండ్ బ్యాంకుల్లో భారతీయుల డబ్బు రెండు వేల ఇరవై మూడు నాటికి తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలకు చేరుకుంది. కస్టమర్ డిపాజిట్ల రూపంలో సుమారు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లున్నాయి. ఇతర బ్యాంకుల ద్వారా స్విస్ బ్యాంకుల్లోకి వచ్చిన మూడు పాయింట్ సున్నా రెండు బిలియన్ స్విస్ ఫ్రాంకులుగా నమోదయ్యాయి. స్విట్జర్లాండ్లోని అధునాతన ట్రస్ట్ చట్టాలు సంపన్న కుటుంబాలు తమ ఆస్తులను బినామీల ద్వారా డిపాజిట్ చేసుకుని రక్షించుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తున్నాయి. ఇలాంటి వాటిని స్విస్ బ్యాంకు నల్లధనంగా భావించదు. స్విస్ బ్యాంకుల్లో డిపాజిట్లలో భారతదేశం రెండు వేల ఇరవై మూడులో అరవై ఏడవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై ఎనిమిదవ స్థానానికి పెరిగింది. స్విస్ బ్యాంకుల్లో డబ్బులు దాచిన ప్రపంచ దేశాల జాబితాలో బ్రిటన్ రెండు వందల ఇరవై రెండు బిలియన్ స్విస్ ఫ్రాంకులతో మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఎనభై తొమ్మిది బిలియన్ స్విస్ ఫ్రాంకులతో రెండో స్థానంలో అమెరికా ఉంది. పాకిస్తాన్ రెండు వందల డెబ్బై రెండు మిలియన్లు, బంగ్లాదేశ్ ఐదు వందల ఎనభై తొమ్మిది మిలియన్ల ఫ్రాంకుల డిపాజిట్లు కలిగి ఉన్నాయి. భారత, స్విట్జర్లాండ్ దేశాలు రెండు వేల పదహారులో ఆటోమేటిక్ ఎక్స్చేంజ్ ఇన్ఫర్మేషన్ ఒప్పందాన్ని చేసుకున్నాయి. దాని ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి సమాచారాన్ని భారత ప్రభుత్వానికి స్విట్జర్లాండ్ ప్రభుత్వం అందిస్తోంది.